ఏ ఇప్పుడేముంది గాని ప్రచారం ఒడిచినాక ఓట్లకు రెండు రోజుల ముంగట జోరుంటదబ్బా. ఏ అద్దమ్మ రాత్రో పట్ట పగటిలో ఎవ్వరు చూడని అలా రప్పునొస్తారు, చేతుల కవరు పెట్టిపోతారు. ఏ ఇంట్లో ఎన్నోట్లున్నాయో ముందే లెక్కదీస్తారు కాబట్టి ఏడ లొల్లి కాకుండా మాట రాకుండా ఎవరికి ఎంత ఇయ్యాలనో అంత అందిస్తారు. ఇట్లా కాదు కానీ వీడియో చూసుకుంటా ఇదే వార్త చెప్పుకుందాముల్లా.
జూబ్లీ హిల్స్ లా ఓటుకు రేట్ ఎంత అంటే వెయ్యి కాంచెలి మూడు వేల దాకా. నాలుగు లక్షల మంది ఓటర్లు ఉంటే అందరికి వంచలేరు కాబట్టి ఏరియాని బట్టి లోకల్ పార్టీ పతారాన్ని బట్టి లెక్క మారుతుందట. ఎట్లా వంచాలి ఎవరికి ఇయ్యాలనే ప్లాన్లు రెడీ చేసి కోట్ల రూపాయలు ఏడదయాలనో గాడ దాసిరట. ఇక ఏల్కింకంటిచ్చే ఒకటి రెండు రోజుల ముంగట పంపకాల కార్యం ఉంటుందని పార్టీ కార్యకర్తల గుసగుసలు. అయితే అప్పటి వరకు డిమాండ్ పెరిగే ఛాన్స్ ఉన్నదుల్లో. మూడు పార్టీల నడుమ టగ్గపారు ఉండే. గీంతనైనా అని ఓటర్ దేవుళ్ళు నారాజైతే సమర్పించే పద్దు వెరుగుడు పక్క. ఇది ఎట్లుంటే ఇంకో దిక్కు బెట్టింగ్ బంగారు రాజులది జోరు ఉంది. ఏహే కాంగ్రెస్ పక్కా గెలుస్తుంది చూడని ఒకలు, లేలే కారే వస్తుందని ఇంకొకలు, నవీన్ యాదవ్ ఎమ్మెల్యే అవుతాడని కొందరు, సునీతమణి అసెంబ్లీకి వస్తుందని ఇంకో కొందరు. గెలిచేది ఎవరైనా పదివేల మెజార్టీ ఐదు వేల మెజార్టీ అని షరతులు కాస్తున్నారట కాయుషున్నోళ్ళు. మరి బెట్టింగ్ బాబులో లెక్కేందో గానీ బీజేపీ మీద ఎవ్వరు బెట్టింగ్ పెడతలేరట. గమ్మత్తేందంటే మనోళ్ళు తక్కువ, ఆంధ్ర అన్నయ్యలు ఎక్కువ. విజయవాడ, గుంటూరు, కాకినాడ, రాజమండ్రి నుంచి దిగి Jubilee Hills, hitech city, Madhapur ఏరియాలలో అడ్డాలు పెట్టి జోరుగా నడిపిస్తురట దందా. మందిలో తిరిగి సర్వేలు మర్రేసి తెలిసిన వాళ్ళకి ఫోన్ చేసి ఎవల బలమేంది, బలగమేంది, ప్రచారమేంది, హామీలేంది ఇట్లా ప్రతి ఒక్కటి తెలుసుకొని వేల కంచెలి లక్షల దాకా ఇప్పటికే ఐదారు వందల కోట్ల బెట్టింగ్ పెట్టిరట. ఇక ఓట్లేసే నాటికి అల్కగా వెయ్యి కోట్లు దాటొచ్చునట. పోటీలో నిలబడ్డోళ్ళకే కాదు ఈ బెట్టింగ్ బాబులకు కూడా టెన్షనే రిజల్ట్ వచ్చేదాకా. పైలమే అన్నలు ఎలక్షన్లో ఎవలోగలు పక్కా గెలుస్తారు కానీ మీరు ఆశకు పోయి ఆగమయ్యారు. మన ఓటర్లు ఎట్లున్నారంటే రాజకీయంలో మేమే తోపులం అనుకునేటోళ్ళకే సినిమా చూపించే మహా తెలివివంతులు మళ్ళా.